సత్యసాయి జిల్లా వెంగళమ్మ చెరువు గ్రామంలో ప్రియుడి మోజులో భర్తను హత్య చేయించిన భార్యని ఆమె ప్రియుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. వెంగళమ్మ చెరువు గ్రామ శివార్లోని మామిడి తోటలో 2 రోజుల క్రితం నగేష్ అనే వ్యక్తిని తలపై కిరాతకంగా నరికి హత్య చేశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరిపిన పోలీసులు రహస్యాన్ని ఛేదించారు. నగేష్ ను భార్య సునీత, దివాకర్ అనే వ్యక్తులు హత్య చేశారని తేల్చారు. అక్రమ సంబంధానికి భర్త అడ్డు వస్తున్నాడని పథకం ప్రకారం హత్య చేశారని పోలీసులు వెల్లడించారు.
నాగేష్, అదేవిధంగా ఈ సునీత అని చెప్పేసి వీళ్ళు భార్యాభర్తలు. ఇతను నాగేష్ ఈ యొక్క కొండ రాళ్ళు కొట్టి జీవనం చేసేటువంటి వ్యక్తి. ఇతనికి దివాకర్ అనేటువంటి వ్యక్తి సేమ్ క్యాస్ట్, వీళ్ళు కొంత ఫ్రెండ్షిప్, ఇంటికి రాకపోకలు జరుపుతూ వాళ్ళతో సత్సంబంధాలు కలిగి ఈ యొక్క నాగేష్ భార్య సునీతతో గత 2 సంవత్సరాలు చనువుగా మెలగడం, ఆ చనువు అక్రమ సంబంధంగా మారడం, దాని తర్వాత ఆ యొక్క భార్యకు సివియర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రోజు తనని వేధిస్తున్నాడని చెప్పేసి తన పారమర్ అయినటువంటి దివాకర్కు ఈమె సునీత, చియేటి సునీత చెప్పడం, గత పోయిన 28వ తేదీ సాయంకాలం ఒక పథకం రచించుకున్నాడు. వీరాంజనేయ పల్లి గ్రామము మామిడి తోట ఒక చెట్టు బాగా గుబురుగా ఉన్నట్టు చెట్టును సెలెక్ట్ చేసుకోవడం ఆ పథకంలో భాగంగా తను ఆల్రెడీ ఒక వేట కొడవలిని అక్కడ తెచ్చి ఉంచుకున్నాడు. తను ఫస్ట్ తను మందు తాగడం స్టార్ట్ చేసిన తర్వాత నేను తాగనులే, మీరే తాగనని చెప్పేసి చెప్పడం, అతను చిన్నగా మత్తులో జారుకునేటువంటి వ్యక్తికి రెండో బీరు కూడా నాకు ఈరోజు సరిగా ఇది లేదని చెప్పేసి రెండో బీరు కూడా తనతోనే తాపించడం జరిగింది. అతను మత్తు ఎక్కి అయిన తర్వాత కూర్చొని తాగుతుండగా ఈ యొక్క సిఏడు దివాకర్ నాగేష్ను వెనక వైపు నుంచి తల వెనుక భాగంలో నరకడం జరిగింది.